దైత్యారి నేను పాతకుడనైననేమి, నీవు పుణ్యును చేసి నిలుపవచ్చు. త్రోవలో నీ పాదతోయజాగ్రముదాకి కఠిన పాషాణంబు కాంతగాదే? బలుకు రూపియగు కుబ్జను నీవు ముట్టగా దానికపుడే చక్కదనమురాదే? దారిద్ర్యమొంది నీ దర్శనంబుకురాగ ఆ కుచేలుడు భాగ్యమందుకొనడే. ఆ విధంబున నీవు నాయందు జాల కరుణ చూపిననే మహాఘనుడగానే. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. భావం: రాక్షసులను సంహరించే ఓ నరహరి, నేను పాతకము చేసిన వాడను అయితే ఏమి, నీవు నన్ను పుణ్యాత్మునిగా చేయవచ్చు కదా. దారిలో నీ పాదపు కొసను తాకి ఒక కఠినమైన రాయి నాతిగా మారలేదా? బహు కురూపి అయినటువంటి కుబ్జను నీవు ముట్టగా ఆమె ఒక సౌందర్య రాశిగా మారలేదా? ఎంతో దరిద్రం అనుభవించి కుచేలుడు నీ దర్శనానికి వచ్చి మహాభాగ్యవంతుడు కాలేదా? అలాగే నీవు నాపై కరుణ చూపితే నేను మహాఘనుడను అవుతాను కదా. తాను ఎలాంటి వాడైనప్పటికీ దైవం కరుణించినట్లయితే ఎవరైనా గొప్పవాడు అవుతాడు అంటూ భక్తి యొక్క చిత్రమైన భిన్న కోణాన్ని దర్శింపచేస్తాడు కవి. పద్య ఆరంభములోనే దైత్యారి అని సంబోధిస్తూ ఎంతో దుర్మార్గులైన రాక్షసులను తాను సంహరించినప్పటికీ వారిని కూడా తనలో ఐక్యం చేసుకుని మోక్షాన్ని ప్రసాదించిన వాడు నారసింహుడు అనే భావం వ్యక్తం చేశాడు శేషప్ప.